కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ బొమ్మల ఊరు. రచయిత్రి డాక్టర్ కాళ్లకూరి శైలజ గారు. శైలజ గారు వృత్తిపరంగా వైద్యురాలు, ప్రవృత్తిపరంగా కథారచయిత్రి, కవయిత్రి, సమీక్షకురాలు, ప్రకృతి ప్రేమికురాలు. వీరి కథలు కొత్త తలుపు పేరుతో కథా సంపుటిగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ హిందూ పేపర్లో ప్రచురించబడిన ఒక ఆర్టికల్ ఆధారంగా రచించారు. మరి వినండి డాక్టర్ శైలజ కాళ్లకూరి గారి బొమ్మల ఊరు కథ. ప్రకృతి ప్రేమికుల జంట ఒకటి తాము చేసిన ప్రయాణాల గురించి వ్రాసిన పుస్తకం చదివాను. ఆ వెంటనే పురుడు పోసాక బొడ్డు పేగును కత్తిరించి తల్లిని బిడ్డను వేరు చేసేటంత సులువుగా, స్వేచ్ఛగా, స్వచ్ఛందంగా నా బిజీ దైనందిన జీవితాన్ని ఒక వారం పాటు రద్దు చేసుకున్నాను. ఒకే ఒక బ్యాక్ ప్యాక్, 2 జతల బట్టలు, సబ్బు, దువ్వెన, బైనాక్యులర్స్తో బయలుదేరాను. నా దగ్గర పనిచేసే అన్నవరం నా వెనక నుంచున్నాడు. మేమిద్దరం కలిపి రైలెక్కేశాం. ఈశాన్య రాష్ట్రాల వైపు గౌహతి వరకు రైలు. ఆ తర్వాత అక్కడి అటవీ ప్రాంతంలో పర్యటించాలని కోరిక. రెండో రోజు సాయంకాలానికి ఒక పల్లెటూరు చేరాం. స్వతహాగా చురుకైన Annavaram primary health centre doctor address వాకప్ చేసి రాత్రి బస ఏర్పాటు చేశాడు. ఉదయాన డాక్టర్ ఇంట్లో ఆయన భార్య రొట్టెలు, ఆమ్లెట్లు పెద్ద పెద్ద బాదం ఆకులను పోలిన ఆకుల మధ్య పెట్టి ప్యాక్ చేశారు. బ్రెడ్డు, పాలు. అల్పాహారం తిని షూలేస్ బిగించుకుని బయలుదేరాం. రకరకాల ఆకుపచ్చలు, వందల రకాల మొక్కలు, చెట్లు, తీగలు, మరెన్నో పూలు. అప్పుడప్పుడు ఎదురువచ్చే కోతుల మూక. మాకు దారి చూపేందుకు ఆ ప్రాంతపు వ్యక్తి సుమారు 65 ఏళ్లవాడు మా ముందు నడుస్తుంటే ప్రయాణం మొదలెట్టాం. ఆయనే దారి చూపిస్తున్నాడు. వచ్చిరాని హిందీ, ఇంగ్లీష్ పొడి మాటలతో కాసేపు, సంజ్ఞలతో కాసేపు అన్నవరం ఆయన కబుర్లాడుతూ ఉండగా మేం సాగిపోతున్నాం.
నాతో నేను సైతం మాట్లాడుకోకుండా కళ్ళతో చూడడం, కాళ్లతో నడవడం మాత్రమే చేస్తున్నాను. చెట్ల మధ్య అప్పుడప్పుడు నీళ్ల చప్పుడు, తెర వెనుక నర్తకి కాలి అందెల మోతలాగా. ఆకాశమంతా ఆకుల కొమ్మల తెర. చిన్నప్పుడు ఇంటి ముంగిట మంచానికి 4 కర్రలు పెట్టి అమ్మమ్మ కట్టిన దోమతెరలను జ్ఞప్తికి తెస్తూ అడపాదడపా రకరకాల పక్షుల కూతలు. 9వ నెల వచ్చాక పొట్టలో నుంచి కాళ్లతో తంతు చెయ్యందిస్తూ తన ఆగమనాన్ని నిర్ణయించమని సవాలు విసిరే శిశువుకు మళ్ళే. కొత్త ధ్వని వినగానే నేను ఆగడం, అన్నవరం కూడా ఆగడం, అతడిని అడగడం వివిధ రకాల పక్షుల పేర్లు. మనుషుల స్వరాలు బాగా కిక్కిరిసి ఉన్న స్టేడియంలోనో సినిమా హాలు ఆవరణలోనో విన్నా ఇంత అందంగా ఉండదు ఎందుకో అనుకున్నాను నేను. ఓ 2-3 గంటలు గడిచేసరికి అలసట కమ్మింది. వాళ్ళు ఆగారు. నన్ను బాట పక్కనున్న పెద్ద చెట్టు కొమ్మ మీద కూర్చోబెట్టారు. మరో 2 గంటలు నడిస్తే ఒక నడకదారి వస్తుంది, అక్కడకు వెళితే జనావాసం తగులుతుంది అన్నాడాయన. 2 పళ్ళు తీసి ఇచ్చాడు. మన ప్రాంతపు గులాబ్జామ్ కాయల్లా ఉన్నాయి. పళ్ళు తినేసరికి ప్రాణం తేలికపడింది. మళ్ళీ నడక. ప్రయత్నపూర్వకంగా నా దురలవాటు కెమెరాని వదిలేసి బైనాక్యులర్స్ తెచ్చుకున్నందుకు నన్ను నేనే అభినందించుకున్నాను. ఇప్పుడు నా కళ్ళు నా 53 ఏళ్ల జీవితంలో చాలా తక్కువసార్లు చేసిన పని చేస్తున్నాయి. నిండారా రెప్పలు విప్పార్చి చుట్టూ చూడడం. కెమెరాను మూడో కన్నుగా ఎప్పుడూ అందులో ఫోటోలు తీసుకుంటూ దేవుడిచ్చిన కళ్ళను వాడటం మానేసే దురదృష్టం మనం కోరి వరించిన దురలవాటు. నాకు దాని నుంచి విముక్తి లభించింది. నా గుండె లయబద్ధంగా కొట్టుకుంటోంది. ఊపిరి కాస్త లోతుగా చిన్న శబ్దంతో లోపలికి బయటికి తిరుగుతోంది. నాలో నేనే నవ్వుకున్నాను. దాదాపు 20 ఏళ్ల క్రితం కాలేజీ గ్రౌండ్లో పరిగెత్తినప్పుడు నాకు వినబడిన నా గుండె చప్పుడు. నా దేహం నాతో మాట్లాడుతోంది. సార్ అన్నాడు అన్నవరం. కళ్ళతోనే ఏం లేదు అన్నాను. నా దగ్గరగా వచ్చి, మరీ ఇంతలా ఏం మాట్లాడకుండా మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదండి ఆయ్ అన్నాడు. నా బ్యాగ్ తీసుకోబోతున్న అతని చేతుల్ని వారించి, బాగుంది, అచ్చంగా ఆ పుస్తకంలోలా ఉంది, ఇంత చక్కటి అడవి, కళ నిజమైనట్టుంది అన్నాను. వాడు తల ఊపి ఆయనతో కలిసి ముందుకు పోవడానికి రెడీ అయ్యాడు. నా చేతికర్రను లాగి తీసుకుని నేల మీద తాడించి దానికంటుకున్న చిన్న చిన్న పురుగులతోనున్న తడిమట్టిని పక్కనున్న చెట్టు నుంచి తుంపిన ఆకులతో తుడిచేసి మళ్ళీ నా చేతికిచ్చాడు. నేను అతడి వైపు మెచ్చుకోలుగా చూశాను.
కనుచూపు మేరలోకి ఒక కాలిబాట వచ్చింది. అప్పుడతడు, ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఊరుంది. నిజానికిది మా ఊరే. మీరు వస్తానంటే ఇవాళ మా పూర్వీకుల ఇంట్లోనే రాత్రి బస చేద్దాం అన్నాడు. అన్నవరం ఉత్సాహంగా నా వైపు చూశాడు. భాషా పరిమితులు లేని వాళ్ల దోస్తీని నేను ఎప్రూవ్ చేశాను. కొంచెం పక్కకెళ్ళి కాలిదోవన నడిచాం. మరో 40 నిమిషాల్లో సుమారు హుస్సేన్ సాగర్ అంతటి ఆవరణలో ఓ పల్లెటూరు అడవి బాటకి ఓ పక్కన కొండవాలు మీద మొలిచింది. ఓ 40-50 ఇళ్లుంటాయి. పైకప్పులు ఏటవాలుగా, వాననీరు కిందకి జారేందుకు. ఒకేలాంటి ఇళ్ళు. ఎంత బావున్నాయో! మర్రి చెట్టు మొదట్లో పుట్టగొడుగులు కలిసికట్టుగా ఉన్నట్టు, నాగమల్లె చెట్టు బోధ మీద శివలింగం పూలు గుంపుగా ఉన్నట్టు. ఒక క్షణం ఆగి ఆ చిత్రాన్ని మనసులో దాచుకున్నాను. మధ్యాహ్నపు టెండ ఆ ఊరికి ఎడమ పక్కనున్న కొండను ప్రేమగా తడుముతోంది. మాటిమాటికి గుంపుగా ఎగిరే పిట్టల రెక్కల నీడలు చిన్నప్పుడు వీధిలో వేసిన తోలుబొమ్మలాటలో తెరమీది బొమ్మల్లా వరుసగా కదులుతున్నాయి. పరుగులాంటి నడకతో కొండవాలున కాసేపు దిగాక ఊరు మా దగ్గరకు వచ్చేసింది. కళ్లకు కొట్టొచ్చినట్టు ముందస్తుగా మాకు కనబడిందేమిటంటే 3-4 అడుగుల ఎత్తులో మనుషుల రూపాలు. మాంచి ఎరుపు, పసుపు, ఊదా రంగుల బట్టలు వేసుకుని కొందరు ఆడపిల్లలు, కొందరు మగపిల్లలు. ఒక క్షణం అబ్బురపడ్డాను. అవి కదలడం లేదు. దాంతో మరుక్షణం భయంతో వెన్ను జలదరించింది. అన్నవరం మమ్మల్ని నడిపించిన మనిషిని వదిలేసి నా దగ్గరగా చేరి నా మోచేతి మీద చెయ్యేసి, ఏంటండి అలా అక్కడక్కడ పిల్లల బొమ్మలు నిలబెట్టారు అన్నాడు. నేను భుజాలెగరేశాను. దిష్టికా, అందానికా, ఏదైనా పండుగ, వ్యవసాయ కాలంలో ప్రత్యేకంగా చేసే పూజలకా? నా మనసు పరిపరి విధాల పోయింది. నాలుగిళ్లకొకటి, చిన్నపిల్లలవి, రకరకాల భంగిమల్లో, కొన్ని చోట్ల రెండేసి మాట్లాడుకుంటున్న భంగిమల్లో ఉన్నాయి. రంగురంగుల గుడ్డ పీలికలతో కొంచెం గడ్డితో చేసినట్టున్నాయి. మనూళ్ళో చలివేంద్రం పెట్టినట్టు అటూ ఇటూ పైన వెదురుతో తడికలు కట్టున్నాయి. మేమిద్దరం అవాక్కయ్యాం. మా మార్గదర్శి దాదాపు ప్రతి సందులో రెండిళ్లకోసారి ఆగి వాళ్ళ భాషలో ఏవో సమాధానాలు చెబుతూ, ప్రశ్నిస్తూ, మమ్మల్ని చూపించి కూడా ఏదో చెప్తూ ఊరు చివరి వరకు నడిపించాడు. ఇంకో 2 సందులుందనగా ఓ ఇంటి ముందు ఆగాడు. ఎవరినో పిలిచాడు.
అటు ఇటుగా 70 ఏళ్లున్న ఒక పెద్దావిడ వచ్చింది. ఆవిడ కాళ్ళకి నమస్కరించాడు. ఆవిడ నవ్వుతూ చేతిలో ఉన్న గుడ్డముక్కని అతని తల మీద ఒకసారి జాడించి మా కేసు చూసింది. అతనేదో చెప్పాడు. మమ్మల్ని లోపలికి రమ్మంటూ చెయ్యి ఊపి వాళ్ళిద్దరూ గుడిసెలోకి దారితీశారు. మట్టి గోడలు, రంగురంగుల ముగ్గులు, ఉట్టి మీద కుండలు, నడుమ వసారా ఉంది. కొంచెం దూరంలో వేరుగా వంటపొయ్యి, పక్కనే ఎండుకొమ్మలు, కాసిని బొగ్గులు. మొత్తానికి మన పల్లె వాతావరణమే. కాసేపటికి బయట నుంచి ఇద్దరు నడివయసు ఆడవాళ్లు, లోపల నుంచి ఓ ముసలాయన చేరారు. అందరూ కూర్చున్నారు. నాకు అన్నవరానికి గదిలో ఒక మూలను చూపించారు. ఒక ఆమె ఊడవడానికి వస్తుంటే నా సూచన మేరకు అన్నవరం చీపురు అందుకున్నాడు. మా సంచీల రెంటిని గోడకి చారవేశాను నేను. ఇద్దరం వాళ్ళిచ్చిన తలొక చాపను నేల మీద పరిచాం. నడుం వాల్చి కళ్ళు తెరిచేసరికి సాయంత్రం అయింది. ఇంతలో టీ వచ్చింది. అందరం టీ తాగేందుకు దగ్గరగా రౌండ్గా కూర్చున్నాం. మౌనంగా టీ చప్పరించాను. వేడికన్నా వగరైన తీపిదనం దోచింది. మాతో వచ్చినాయన పుట్టతేనే అన్నాడు కన్నుగీటుతూ. యాలకుల ఘాటు. ఆ టీ నోట్లో నుంచి గొంతులోకి కాదు, నడిచి వచ్చిన మా కాళ్ల కండరాల్లోకి దూసుకుపోతోంది. క్షణకాలం కళ్ళు బైర్లు కమ్మాయి. అమ్మో, ఏదో అడవి మందులా ఉంది. ఏవో మూలికలు మరింకేవో ద్రావకాలు ఉంటాయంట. చిన్నప్పుడు ఊళ్ళోకి కోయదొరలు వచ్చే సంత రోజుల్లో పిల్లల్ని బయటికి తిరగనీయని పాత జ్ఞాపకాలు వచ్చాయి. అలాంటిదేం జరగలేదు. వెదురు లోటాతో పూర్తిగా పావు లీటర్ టీ తాగాక అలసట మాయమై మెదడు చురుకైంది. ఇంటి వెనుక నీళ్లతో గోలె ఉంది. నేను అన్నవరం వంతుల వారీగా వెళ్ళి స్నానం చేసొచ్చాం. మమ్మల్ని తీసుకొచ్చిన వ్యక్తి చెట్టు కింద స్నానం చేశాడు. లోపలికొచ్చాక దొన్నెల్లో అడవి పళ్లను ఒక ఆవిడ మాకు అందించింది. మా గైడ్ అంతవరకు మౌనంగా కూర్చున్న వాళ్ళందరికీ మమ్మల్ని పరిచయం చేశాడు. అతడి చిన్నాన్న, భార్య, మరో ఇద్దరు బంధువులు. ముఖాలు మోటుగా ఎండకు కొండగాలికి మాగినట్టున్నాయి. వాళ్ళు మమ్మల్ని మాటా పలుకు లేకుండా దీర్ఘంగా చూశారు. ఓ రెండు పళ్ళు నోట్లో వేసుకున్నాను. అదో రకం తీపి, అడవి తీపి అనాలి. ఇంతవరకు నేను తిన్న ఏ స్వీట్లు ఇలా లేవు, ఏ డ్రై ఫ్రూట్లు ఇంత బాగా లేవు. ప్రకృతి లేదా సృష్టి అనండి అనే 1970ల నాటి వికో టర్మరిక్ యాడ్ గుర్తొచ్చింది.
ఆ బొమ్మల గొడవేంటో కనుక్కోరా అన్నాను నేను అన్నవరం కేసు చూస్తూ. మీరే అడగచ్చు కదా, నాకు భయం అన్నాడు వాడు. భయం అనే మాటని వాడి నోటి నుంచి విని ఆశ్చర్యపోయాను. నేనే మా గైడ్ని అడిగాను. అతడు పక్కనున్న తమ వాళ్లకి చెప్పాడు. వాళ్ళంతా గంభీరంగా ఉన్నారు. ఒక ఆవిడ కాళ్ళు జాపుకుని తడికి కానుకుని కూర్చుంది. తన వెడల్పైన గాజుల వరసల్ని ముందుకు వెనక్కు తోసుకుంటూ చెప్పటం మొదలెట్టింది. వాళ్ల భాషలోనే మాట్లాడారు. మాకు దారి చూపిన వ్యక్తి మాకు తర్జుమా చేశారు. ఇక్కడ అడవి, కొండలు, చెరువు, చెట్లు, కాసిన కోళ్ళు, పశువులు, ఆ కుక్కలు ఇయ్యే ఉండేది. మా కొండల్లో జీవనం, మా ఊరు తీరు వేరయ్యా తీరికగా చెప్పింది. ఊరెక్కడుందిలే ఇక నీ పిచ్చిగాని. పెద్దాయన నిర్వేదంగా తల ఎత్తాడు. గువ్వ గూడు కన్నా ఎళ్ళాలా, గూటిలోనన్నా ఉండాలా, వలస వెళ్ళిపోతే? మాట పూర్తయ్యేలోగా ముసలావిడ, అంతేలే, వలసెళ్ళినా ఏడాదికోసారి తిరిగి వచ్చేదుంది, గూడే వదిలిపోతే ఏం చేస్తాం, ఏం చెబుతాం అంది నిట్టూరుస్తూ. ఇంకా మాట్లాడతారు అనుకున్నాను, కానీ మౌనం పరుచుకుంది. గాలుపుతో కలిసిన గాలిలా బరువుగా. కాసేపయ్యాక ఏదో అడగబోయిన అన్నవరాన్ని కళ్లతోనే వారించి మా గైడ్ బయలుదేరదాం రమ్మన్నట్లుగా సైగ చేశాడు. మేము అనుసరించాం. హఠాత్తుగా ఉన్న మనుషులందరూ చెరో మూలకు విసిరివేయబడ్డట్టు ఏదో దూరం అలుముకుంది అనిపించింది. ఇంటి చూరు తగలకుండా వంగి బయటకొచ్చాం. అలా తల ఎత్తి చూస్తే ఆకుల జల్లెడలో నారింజ రంగు సూర్యుడు. ఊరు వెనుకవైపునున్న కొండకి దగ్గరగా వెళ్ళాం. కాస్తంత దూరం వెళ్ళామో లేదో ఓ చిన్న జలపాతం, చల్లున నీటిధార. దగ్గరలోని బండరాయి మీద కూర్చున్నాం. మోకాళ్ల వరకు నీళ్లల్లో పెట్టుకుంటే ఆ చల్లదనం అడవి వాసనతో కమ్మగా ఆవరించింది. మళ్ళీ లేచాం. మీరు? పలకరింపుగా అడిగాను. అతడు చెప్పాడు. 2 తరాలుగా ఊరు ఖాళీ అయిపోయింది. జనం పెరిగారు, అవసరాలు మారాయి. ఇక అడవి తీర్చే ఆకలి కాదు. మా నాన్న ఊరొదిలేసి 50 ఏళ్లయింది. నేను మద్రాసులోనే పుట్టి పెరిగాను. 2 ఏళ్ల క్రితం వరదల్లో నా భార్య, పిల్లలు చిక్కుబడి పోయారు. ఆ సమయానికి నేను మా గ్రూప్తో ఫాల్స్ రూఫింగ్ పని మీద బెంగళూరు వెళ్ళాను. గొంతు ఫ్లాట్గా ఉంది. సో సారీ అన్నాను నేను.
అన్నాడు. కాస్త మెత్తగా తోచింది. తర్వాత ఊరంతా తిరిగాం. కనుచూపు మేరలో ఫెన్స్ కనబడింది. అది దాటాక ల్యాండ్స్కేప్. కొండవాలికి అటుపక్కన. అదిగో ముందుకు చూపిస్తూ అన్నాడతను. అటునుంచి ఈ వాలు వరకు మనిషి నోట్లోకి వెళ్ళిపోయింది. ఇక మిగిలిందల్లా ఆ కొండ, అడవి. వీటికి మా పల్లె కాపలా. అవును, అన్ని చోట్ల భూమి కోతే. మాకు కూడా పచ్చని పొలాలన్నీ సిమెంటు ఇళ్ళైపోతున్నాయి. దీనికి అంతెక్కడుందో సాలోచనగా అన్నాను. ఇప్పుడు ఏం చేయలేం, పొంగులో ఉంది. ఇంకా నయం, ఇప్పుడిప్పుడే మనిషికి మనిషికి మధ్యన కూడా అగ్ని రగులుతోంది. ఈ ప్రాంతంలో పక్కదేశం నుంచి వలసలెక్కువ. ఎవరు మనవారో ఎవరు పరాయో అర్థమే కాదు. ఊరికి కొత్త మనిషి వస్తే భయంగా ఉంటుంది. ఎవరి చేతి సంచిలోనైనా మన మరణం దాగి ఉండొచ్చు అన్నాడతను. ఒళ్ళు జలదరించింది. చాలాసేపు మౌనంగా ఉన్నాం. అన్నవరం ఒక రౌండ్ ఊళ్ళో పచారులు చేసి వచ్చాడు. పక్కనున్న చెట్లలోంచి నాలుగైదు పిట్టలు ఏకబిగిన అరవడం మొదలుపెట్టాయి. దూరంగా వింటే ఏమోగాని దగ్గరగా విన్నప్పుడు చెవులు చిల్లులు పడ్డంత గట్టిగా ఉంది. అడవి దరినుంటే ఒకటి, దూరాన ఉంటే మరొకటి. మరి వైద్యం? మా గైడ్ నవ్వాడు. బాగా ప్రాణం మీదకొస్తేనే బయటికి, మిగిలినదంతా సొంతమే. ఆ ఫెన్సింగ్? అదా, గతేడాది టూరిస్టుల గోలకు మేం తిరగబడ్డాం. ఈ మధ్యన ఏడాదంతా దేశమంతటా అదేగా. టూర్ పేరుతో పల్లెను మార్చేసి హోటల్స్, రిసార్ట్స్ అంటూ ఆక్రమణలు. ఆ పగిలిన మందుబుడ్లు, తిన్న కంచాలు. మేం గొడవ పడ్డాం. అందుకని సర్కారు వారు కట్టించిన వనరక్షణ హద్దులవి. టూరిజం వల్ల కాస్తో కూస్తో బిజినెస్ అవుతుందేమో. కరెన్సీ నోటుతో అడవి చిగురిస్తుందా? మీకు తెలీదు. ఊరు ఊడ్చుకొని పోయి కుటుంబాలు చెదిరిపోతే పల్లె గుండెకు చప్పుడే ఉండదు. ఆ సిటీ మదం తట్టుకోలేం. చూసెళ్లే బాపత కాదది, పాడు చేసే విశృంఖలత్వం. మా ఊర్లో పంచాయతీ స్కూల్కి దగ్గరలో బార్ చూసినప్పటి బాధ కలుక్కుమంది. సాయంత్రం నల్లని ముసుగేసుకుంది. మెల్లగా వెనుతిరిగాం. ఆ పెద్ద గుడిసెకు చేరాం.
ఆపాటికే ఆడవాళ్లు లోపల మట్టి పొయ్యి మీద వంట మొదలెట్టేశారు. కుండల్లో ఉడికిన వెదురు బియ్యం, కౌజు మాంసం వేడివేడిగా ఆకుల దొన్నెల్లో అందించారు. లాంతరు వెలుగులో వాళ్ళు పెట్టింది తిన్నాం తడుముకుంటూ. చుట్టూ పసరు పరిమళం, మసక వెలుగులో నీడలు, అడవికి కావలి కాస్తున్న సైనికుల్లా. ఏదో పాత ఇంగ్లీష్ సినిమాలో లాగా అనిపిస్తోంది. నన్ను నేను మర్చిపోయాను. మా గైడ్ మంచినీళ్ళిస్తూ, రండి పడుకుందురు, కాసేపైతే అడవిలో జంతువులు తిరిగే చప్పుళ్ళకి మీకు నిద్ర పట్టదు అన్నాడు. రోజంతా తిరిగిన అలసటికి నెమ్మదిగా నిద్ర కమ్ముకొస్తోంది. మా కొండల దరి జీవనమే వేరయ్యా, అందరం పోయేవాళ్ళమే, ఉండిపోయేవాళ్ళమా? నిజానికి అంతా అడవి తల్లిదే. ముసలమ్మ మాటలు నా చెవిలో మోగుతున్నాయి. ఇంతకు ఆ బొమ్మల మాటేంటి అన్నాడు అన్నవరం. నా కేసు చూసి చెవులు పట్టుకున్నాడు. తట్టుకోలేక అడిగాను, తప్పో ఒప్పో ఏదైనా సరే ఈ వివరం నాకు తెలియాలి అన్నట్టుగా. మా గైడు, ఓ అవా, మా అవ్వ వాళ్ళ బాధకి ప్రతిరూపాలు. గత 20 ఏళ్లుగా ఇక్కడ కాన్పులు, పిల్లల ఆటపాటలు లేవు. అందుకని ఆ బొమ్మలు చేసి పెట్టుకున్నారు. జోకేంటంటే మొన్న ఒక ఆయన వచ్చాడు ఏదో దేశం నుంచి. జీవకళ ఉట్టిపడుతున్నాయి, ఇలాంటివి మీరు ఎక్కువగా చేయొచ్చు కదా, మీకు పేటెంట్ ఇప్పిస్తా, నేను మార్కెట్ చేస్తానంటూ. నా గుండెలో ముళ్ళు గుచ్చుకుంది. గుడిసె తలుపులు తెరిచే ఉన్నాయి. ఆకుల మీద నుంచి గాలి వీస్తోంది. సద్దుమణిగాక కొత్త పోకడలతో అడవి. అక్కడక్కడ మిణుగురు పురుగులు ముసురుతున్నాయి ఎగిరే దీపాల్లా. ఆ పైన నాకేం గుర్తులేదు, ఎందుకంటే నేను పడుకున్నాను. ఇది బొమ్మల ఊరు కథ. నిజం కదా? ఈ విశృంఖలత్వం ఆగక ఊర్లు ఊడ్చుకుని పోయి కుటుంబాలు చెదిరిపోతే పల్లె గుండెకు చప్పుడెక్కడా? ఈ బొమ్మల తయారీ ఆపడం అందరి బాధ్యత కదా. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.